రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. అయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవిందా కుచ్చులెల్లా మన బాపు తండ్రి కుడి చేతనే బట్టి ఆ నేను కుడి దొక్కాన పుడుతూకొని ప్రాణము విడిచెదను.
ఏమిటమ్మా భక్తురాలా? అమ్మ భక్తురాలా, భక్తురాలా వదులమ్మా.
గోవిందా ఆ
అమ్మ భక్తురాలా,
నారాయణ
అమ్మ భక్తురాలా, వదులమ్మ భక్తురాలా, అమ్మ భక్తురాలా, అమ్మ భక్తురాలా.
పాన్లే స్వామి, జ్యూసర్ని ఎత్తుకొచ్చి మా వదిన
చూసి కాదు మాది ఎందు నూనె గిని.
తలకు పెట్టేదానికా? సరేలేమ్మా. ఎవరింట్లో ఎత్తుకొని వచ్చేస్తుక్క? ఏందన్నా కనపడితే చలి ఎత్తుకొని వచ్చేస్తుంది అమ్మ. ఎవరింటి కట్టుకో ఎవరింటి కట్టుకుపోయి. స్వామి ఏంపా ఏమి నీకు రోగమా?
అమ్మ భక్తురాలా, ఏంపా మో
నేను నోరు ఆలోచన తెరుస్తాండవా?
ఏమ్మా నువ్వు?
ఏంపా ఏమే
ఏంపా ఏమే పరి పరి విధములు చెప్పిన వేణు వించాలని అంటున్నావు.
మేమిన్లా
మరి నీ భక్తికైనా మెచ్చి ఆడబాల
అలాగంటే పాముకు పాలు పోస్తుందని ఇసుమాటికి పోతుందిరా. పాలు వెళ్ళొస్తాయా? బా గురువిత్తు బాగా నేర్పించినారా.
మరి నీ భక్తికైనా మెచ్చి ఆడబాల సంతానమిస్తున్నానమ్మా.
నీ గుడి కంపలు కొట్టినని.
మౌ ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ గణమతి లేటి.
భక్తురాలి యోగొంగునేసరా గణమతి లేటి దేవుడు మదిలేటియా. అమ్మ భక్తురాలా, ఆహా వరవర శని వరము నాడే ఒక్క బుద్ధులమ్మ అమ్మ నా భక్తురాలా. అవురా తల వంటి తల స్నానము చేసి భోంచేయవమ్మ అమ్మ నా భక్తురాలా. అవురా పళ్ళు తిన్న పది గడియాల గోబాల గర్భములే అమ్మ నా భక్తురాలా. అవురా పుట్టబోయే చిన్నాడ బిడ్డకు చిన్నమ్మడి పేరు అమ్మ నువ్వు పెట్టవమ్మా. అమ్మ భక్తురాలా, వార వార శనివారం నాడు
స్వామి. సరే స్వామి, నీ తమ్ముడు వెంకట్రావు వెంకట్రావు స్వామి వచ్చింటే అందుక.
ఎవరుమా
ఏం స్వామి మీరంతా నల్లగా పుట్టినారు అందరూ.
ఎవరుమా ఉండేది అట్లా?
నేను ఒకసారి మీ తమ్ముని లూరి వింటి తిరుమలకు స్వామి మేము భజన చేస్తా అంటే విప్పేసిరి మీ తమ్ముని గొడ్లో. అబ్బా ఏమి నల్లగా ఉన్నాడు, ఎట్లా స్వామి పుట్టింది మీరు?
అదంతేలేమ్మా.
సరే స్వామి, ఏం చేయాలి ఈ పనులు?
వార వార శనివారం నాడు తల వంటి తల స్నానం చేసి.
అంతేలే స్వామి, ఇత్తు ఒకటి వేస్తే మొక్క ఒకటి మలుస్తుందా?
ఏమ్మా?
ఓ అమ్మా, నేను కాదు స్వామి.
ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ మాటలాడుతా మాయ మాయరా గణమతి లేటి దేవుడు మదిలేటి.
మిఠాయి నా.